Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? రేపైతే మనకి ఆషాఢ మాసం లాస్ట్ రోజు అండి. అదే ఆదివారంతో మనకు ఆషాఢ మాసం అయితే అయిపోతుందండి. రేపు అయితే ఆషాఢ మాసం, అలాగే ఆదివారము తో కలిసి వచ్చిన అమావాస్య అండి. మూడు మనకి చాలా బాగా కలిసి వచ్చాయి. మనకి ఎటువంటి దిష్టి తీసుకోవాలన్నా, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ పోవాలన్నా పరిహారాలు చేసుకుంటే చాలా మంచిదండి. ఇవి ఈ పరిహారాలు అయితే నేనైతే మీతో వీడియో రూపంలో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే రేపు మూడు కలిసి వచ్చాయండి. ఎందుకంటే ఆషాఢ మాసం, అలాగే ఆదివారం, అలాగే అమావాస్య మూడు మంచివేనండి. మూడిటితో కలిపి వచ్చింది కాబట్టి మనము ఎటువంటి ది ఇంటికైనా ఇంటికైనా సరే ఇంటికైనా సరే లేదా పిల్లలకైనా సరే రేపైతే మనము ఈ పరిహారాలు అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే మట్టుగా లైక్ చేయండి. ఇది యూస్ఫుల్ వీడియో అండి, లైక్ మట్టు చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. రేపు ఆషాఢ మాసంతో కూడిన అమావాస్య అనే కాదండి, ఏ అమావాస్యలోనైనా సరే మనం ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఏంటంటే ఇది గుమ్మడికాయ అండి. నేనైతే గుమ్మడికాయని చిన్న సైజ్ తీసుకున్నానండి, పెద్ద సైజ్ అయితే తీసుకోలేదు. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి చిన్న సైజ్ గుమ్మడికాయ అయితే నేను మార్కెట్ నుంచి తెప్పించానండి. ఆ గుమ్మడికాయ అయితే కడగకూడదండి, బూడిద గుమ్మడికాయ అంటారు కదా, బూడిద గుమ్మడికాయ చాలా బాగా పనిచేస్తుందండి. ఇలాగా మనము ఈ పరిహారంకి అయితే ఏంటంటే బూడిద గుమ్మడికాయని అస్సలు దానికి బూడిద ఉంటుండగానే మనం తెచ్చి చూసారు కదా, ఇలా కట్ చేసి లోపలికి పిక్కలు ఉంటాయండి. ఆ పిక్కలంతా తీసి మనకి దీపం పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టు లోపల ఉన్న గుజ్జు పిక్కలు అన్నీ తీసేయాలండి. తీసేసి ఇలాగ మనం రెండు చెక్కలుగా చేసుకోవాలి. ఇదేంటంటే మనం తెచ్చుకునేటప్పుడు కొంచెం పెద్ద సైజ్ అయితే ఆయిల్ ఎక్కువ పడుతుంది, అది చిన్న సైజ్ అయితే మనకు ఒత్తులు కూడా చిన్న ఒత్తులు పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని నేనైతే చిన్న గుమ్మడికాయ అయితే తెప్పించానండి. ఇంకా ఈ గుమ్మడికాయకి ఎక్కడ బొల్లులు లేకుండా పసుపు అనేది రాసుకోవాలండి. ఈ పరిహారం అయితే మనము రేపు సాయంత్రం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే రేపు అమావాస్య కదా, అమావాస్య రోజు సాయంత్రం చేసుకుంటే చాలా మంచిది. ఈ గుమ్మడికాయ ఏంటంటే మనం ఇంటికి కూడా దిష్టి తీయడానికి కూడా ఉపయోగపడుతుంది కదండి. అలాగా ఇంటికైనా దిష్టికి అలాగా తీసి పడేయచ్చు, లేదంటే గుమ్మానికి కట్టచ్చు. ఇదైతే మంచి పరిహారం అండి. ఏంటంటే ఇలాగ మనం పసుపు రాసిన తర్వాత కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి. చుట్టూరా కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. లేదు మేము ఇలా చేయలేము అనుకుంటే ఒక గుమ్మడికాయ తెచ్చి శుభ్రంగా ఎక్కడ బొల్లెలు లేకుండా పసుపు రాసి పసుపు కుంకుమ పెట్టి మనం ఒక ఉట్టు కట్టి ఇంటికి వేలాడదీసినా మంచిదేనండి. అంటే ఇలా చేయలేము అన్ని వాళ్ళు అలా వేలాడదీసినా చాలా మంచిదండి. ఇంటికి గుమ్మడికాయ అనేది పెట్టుకున్నా చాలా మంచిది. అలా కాకుండా ఇలాగ మనం దీపం అనేది పెట్టి ద్వారబంధం దగ్గర రేపు సాయంత్రం ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీదేవికి కూడా ఈ దీపం అంటే చాలా ఇష్టం అండి. అలాగే మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే పోతుందండి ఇలాగ మనం దీపం అనేది పెట్టుకుంటే.
ఏంటంటే ఒక గుమ్మడికాయ అనేది తెచ్చుకోవాలి. ఆ గుమ్మడికాయని శుభ్రంగా ఇలా లోపల అంతా ఉన్న గుజ్జంతా తీసేసుకొని ఇలాగ మనం రెండు చెక్కల్లాగా దీపం పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టు పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులోని నువ్వుల నూనె వేసుకోవచ్చు, లేదంటే ఆవు నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే వెప్ప నూనె వేసుకోవచ్చు. మనం ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చండి ఇందులోనైతే. ఇంకా ఆవ నూనె కూడా వేసుకోవచ్చు. ఆవ నూనె అనేది వేస్తే ఇంకా చాలా మంచిదండి. ఇంకా ఇక్కడైతే మామూలు నేను దీపం పెట్టుకుంటాం కదా, నువ్వుల నూనె ఆయిలే వేస్తున్నానండి. ఇక్కడైతే మీకు అందరికీ వీడియో షేర్ చేస్తున్నాను కదా, అందుకోసం అయితే నేను ఈ ఆయిల్ వే వేస్తున్నాను. మనం పూజ చేసుకున్న ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నా చెప్పాను కదా ఆవ నూనె, ఆవ నూనె వేసుకుంటే ఇంకా మంచిదండి. ఇలా వేసుకున్న తర్వాత మనము కాడవత్తులు ఉంటాయి కదా, రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి ఇలాగా ఆయిల్లో వేసుకోవాలండి. మనం ఏంటంటే దీపం కాలడానికి కాలేటట్టు మనం ఈ ఒత్తులు అయితే వేసుకోవాలండి. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి రెండు దీపాలు అయితే పెట్టుకోవాలండి. ఈ దీపాలు అయితే చాలా మంచిది. చాలా రేపైతే ఈ పరిహారం అయితే చేసుకోండి. ఎందుకంటే ఈ రేపనే కాదండి, అమావాస్య రోజు ఎప్పుడైనా సరే ఇలా దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిది. ఈ దీపం అయితే కాలభైరవ స్వామి ఆలయంలో కూడా వెలిగిస్తారండి. ఈ దీపాలు అయితే ఈ గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయ దీపాలు అయితే కాలభైరవ స్వామి ఆలయంలో కూడా చాలామంది వెళ్ళి వెళ్ళి వెలిగిస్తారండి. చాలా మంచిది. అమావాస్య రోజు కానీ మనము కాలభైరవ స్వామి ఆలయంకి వెళ్ళి ఇలాగ దీపాలు అనేది వెలిగిస్తే చాలా మంచిది. మనం అనుకున్న కోరికలు తీరుతాయి. అలాగే మన ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అన్ని విధాలుగా చా ఈ గుమ్మడికాయ దీపం అనేది చాలా మంచిదండి. ఇంకా నేనైతే చిన్న గుమ్మడికాయ అనేది తీసుకున్నాను, కానీ పెద్ద గుమ్మడికాయ తెచ్చుకొని ఇలా దీపం అనేది పెట్టుకోవచ్చండి. పెద్దదైనా పెట్టుకోవచ్చు, లేదా చిన్న గుమ్మడికాయ అయినా పర్వాలేదు. అంటే దొరికింది కాబట్టి చిన్నది తెచ్చాను, లేదంటే మనకి ఏ సైజులో గుమ్మడికాయ ఉన్నా పర్వాలేదు. చూసారు కదా, ఇలా దీపాలు అనేది పెట్టుకోవాలండి. పెట్టుకుంటే చాలా మంచిది. ఏంటంటే ఈ దీపాలు అయితే మనం బయట వెలిగించుకోవాలండి. బయట వెలిగించుకొని మన ద్వారబంధం ఉంటుంది కదా, ద్వారబంధం సింహద్వారం వైపు ఈ రెండు దీపాలు కూడా తీసుకొని వెళ్ళి బయటికి వెళ్ళి సింహద్వారం వైపు ఇటొకటి అటొకటి ఈ దీపాలు అయితే పెట్టుకోవాలండి. అది ఎప్పుడంటే అమావాస్య రోజు సాయంత్రం ఈ దీపాలు అయితే పెట్టుకోవాలండి. ఈ దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంట్లోకి ఎటువంటి దుష్ట శక్తులు లే రాకుండా ఉంటుందండి. చాలా మంచిది. రేపైతే ఇలాగైతే మీరు కూడా చేసుకోండి. అందుకోసం అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ దీపాలు అయితే ఇలా పెట్టుకొని మనము నింపుగా ఎక్కువసేపు మనకు దీపం అనేది కాలాలి అనుకుంటే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోండి. నేను వీడియో కోసం కాబట్టి కొంచెం ఆయిల్ అనేది వేసి మీకైతే వీడియో చూపిస్తున్నానండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ రెండు కలిపి మన ద్వారం ఉంటుంది కదా, ద్వారం వైపు ఇటు అటు కలిపి పెట్టుకోవాలండి. ఇలాగ రెండు వైపులు పెట్టుకోవాలి. ద్వారబంధం వైపు ఇటు అటు పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఎల్లుండి తెల్లవారు తీసుకొని ఎవరు తొక్కని చోట వెయ్యాలండి. మనం ఎటువంటి దిష్టిలు ఏది తీసుకున్నా సరే ఒకరికి ఇబ్బంది పెట్టకుండా చేయాలండి. ఎవరు మట్టని చోట ఎవరు తొక్కని చోట అయితే ఇలా పెట్టుకోవాలండి. ఇలా ద్వారం దగ్గర పెట్టిన తర్వాత, సింహద్వారం దగ్గర పెట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే ఘనమైపోయిన తర్వాత, దీపం అనేది ఘనమైపోయిన తర్వాత మరుసటి రోజు పారే నీటిలో కానీ లేదా కాలువలో కానీ పడేయాలండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి రెండో పరిహారం అండి. ఈ పరిహారం ఏంటంటే మనము పచ్చకర్పూరం ఉంటుంది కదా, పచ్చకర్పూరంతో ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్గా ఉంటుందండి. అలాగే అలాగే లక్ష్మీ అమ్మవారికి కూడా పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కదండి. వెంకటేశ్వర స్వామికి ఇష్టం, అలాగే లక్ష్మీ అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఇలాగా మంచినీళ్ళు అనేది తీసుకొని అందులో ఒక పచ్చకర్పూరం అనేది వేసుకోవాలండి. రేపు ఏ టైంలో చేసుకునే ఈ పరిహారం మంచిదే. అమావాస్య రోజు, ఏ అమావాస్య రోజు కూడా ఈ పరిహారం అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఇలా గ్లాసులో వాటర్ అనేది తీసుకొని ఈ వాటర్లో ఈ పచ్చకర్పూరం ఉంది కదా, పచ్చకర్పూరం అనేది వేసుకోవాలండి. ఇది కూడా మన సింహద్వారం లోన వైపు ఇంట్లో ఇంటి సైడు లోపల సైడ్ అండి, లోపల సైడ్ పెట్టుకోవాలి. ఇలాగ తీసుకెళ్ళి మనం ఇంట్లో లోపలికి వస్తాం కదా, అక్కడైతే మనం పెట్టుకోవాలి. ఈ రెండో పరిహారం అయితే ఇదండి. చూసారు కదా, ఇక్కడ ఇలా మన ద్వారబంధం లోన సైడ్ అయితే ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకొని మరుసటి రోజు మరుసటి రోజు కానీ మూడో రోజు కానీ, ఇది వాటరే కాబట్టి ఇంట్లో కూడా మంచి స్మెల్ అనేది వస్తుందండి పచ్చకర్పూరంతో కాబట్టి. ఇలా పెట్టుకొని మరుసటి రోజు కరిగిపోయిన తర్వాత తీసి మనం సింక్లో కానీ ఇంకా ఎవరు తొక్కని చోట కానీ వెయ్యాలండి. ఇంకా ఇది మూడో పరిహారం అండి. ఈ పరిహారం అయితే చాలా మంచిది. ప్రతి అమావాస్యకి కానీ ప్రతి ఆదివారం కానీ ఈ పరిహారం అయితే చేసుకోండి. ఇదేంటంటే కల్లుప్పు అండి. కల్లుప్పు తర్వాత ఎండుమిరపకాయలు అండి. ఎండుమిరపకాయలు అలాగే కల్లుప్పు ఆవాలు కూడానండి. ఇగోండి కొంచెం ఆవాలు అయితే తీసుకోండి. ఆవాలు తీసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ అనేది తీసుకోండి. ఎవరికైనా ఒంట్లో నీరసంగా ఉన్న, ఒంట్లో అస్సలు ఓపిక లేనట్టుంటే మటుగా ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుందండి. ఈ ఇలా తీసుకొని ఇట్లా ఈ చుట్టూరు మూడు సార్లు ఇలా తిప్పి మనం ఏంటంటే నిప్పుల్లో కానీ లేదా ఎవరు తొక్కని చోట కానీ వేసుకోవచ్చండి. ఎవరికైనా ఒంట్లో నీరసంగా ఉన్నా లేదా బద్ధకంగా పనిచేయలేనట్టున్న ఈ పరిహారం అయితే బాగా పనిచేస్తుంది. అలాగే కాకుండా ఇంటికి కూడా ఇలా తీసుకోవచ్చండి. ఈ ఈ పరిహారం అయితే ఇది అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.